Hi viewers, welcome back to Lavanya randoms. మనమైతే ఇవాళ శారీస్ చూడబోతున్నామండి. కమింగ్ శ్రావణ మాసానికి అండ్ పెళ్ళిళ్ళ సీజన్కి తగ్గట్లుగా ఉండేటువంటి శారీస్ చూడబోతున్నాము డిఫరెంట్ రేంజెస్లో ఫ్రమ్ కొండపల్లి 500 రూపీస్. ఇందాక మన ఏంటంటే జిగ్జాగ్ కూడా వస్తుంది అనమాట.
లుక్ స్టైల్ ఈ హ్యాండ్ వైట్ కలర్
పర్టికులర్ అంతా కూడా చాలా బాగుంది. కుట్టించుకుంటేనే మనకు ఒక 5 తోటి చాలా బాగుంది. పళ్ళు అండ్ ఆల్ ఓవర్ the శారీలో ఉంది. మంచి కలర్స్ అనమాట. ప్యూర్లో వస్తుంది, ట్రెండీగా కూడా ఉంది.
ఇది ఆల్ ఓవర్ చాలా
ఇలా వచ్చేస్తాయి ఉన్నాయన్నమాట. కాటన్స్ ఉన్నాయి, సో టోటలీ డిఫరెంట్.
లో కొంచెం
ఇది వచ్చేసరికి ఆంజనేయ నగర్ మూసాపేటలో ఉంటుంది. మీరు విజిట్ చేయొచ్చు. మనం స్టోర్ కూడా గ్లిమ్స్ అయితే ఇచ్చేసాం కదా. సో అన్ని రకాల శారీస్ దొరుకుతాయి. పట్టు, ఫ్యాన్సీ అండ్ కొంచెం రిచ్ లుక్ వచ్చేటువంటి ఫ్యాన్సీ శారీస్ కానీ అన్నీ దొరికేస్తాయి వీళ్ళ దగ్గర. నేను ప్రైస్తో సహా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రేంజెస్ ఉంటాయి, ఫ్యాబ్రిక్స్ అండ్ కలర్స్ అన్నీ కూడా చూపిస్తాను. షాప్కి విజిట్ చేయండి, లేదా ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ టైం నేను కూడా ఇక్కడ నుంచి వీడియో చేస్తున్నాను. సో మీకైతే రేంజెస్ అన్నీ చెప్తాను, నాతో పాటు మీరు కూడా తెలుసుకోండి. స్టార్టింగ్ విత్ మంచి పికాక్ బ్లూ అండి, రామా గ్రీన్ అని కూడా చెప్పొచ్చు దీన్ని. దాని మీద మొత్తం కూడా వీవింగ్తో వచ్చేస్తుంది. కింద స్కాలప్ స్టైల్లో బార్డర్ వచ్చారు. నేను మీకైతే ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. కలర్స్ ఇవన్నీ దీంట్లో అవైలబుల్, అవి కూడా పెడతాను చూద్దరు. సో ఇది వచ్చేసరికి ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, ఇలా వచ్చేస్తుంది. ఇది పళ్ళు part and all over sari అయితే ఈ విధంగా ఉంటుంది. శారీ మొత్తం కూడా వీవింగ్ వస్తుంది, సిల్వర్ అండ్ అలాగే గోల్డెన్ జరీతో ఉంటుందండి. అండ్ పైన కింద కూడా సేమ్ స్టైల్లో బార్డర్ ఇచ్చారు, స్కాలప్ స్టైల్లోనే బార్డర్ వస్తుంది. పళ్ళు పాటు చూస్తున్నాం కదా. అండ్ దీనికి బ్లౌజ్ కూడాను వచ్చేసరికి మనకి ఇలా వచ్చేస్తుంది. ఇది blouse part, same colour, same running కలరే, కాకపోతే బార్డర్ కూడా వస్తుంది, చిన్ని బార్డర్. హ్యాండ్స్ ఇంకా దాన్ని ఎలా అయినా సరే స్టైల్ అప్ చేసుకోవచ్చు బ్లౌజ్ కుట్టించుకునేటప్పుడు. మొత్తం శారీ లుక్ అయితే ఇది మంచి గ్రీన్ అండి, రామా గ్రీన్ షేడ్లో వస్తుంది. సో ప్రైస్ వచ్చేసరికి మనకి only for 3200 rupees. All over the India shipping ఉంటుంది. మీరు రాలేని వాళ్ళు త్రూ ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో దీంట్లో సేమ్ ప్యాటర్న్లోనే మనకి డిఫరెంట్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసరికి yellow shade and then purple and slight design change అండి ఇది. నేను మీకు అది కూడా చూపిస్తున్నాను. ఇందాక మన ఏంటంటే జిగ్జాగ్ స్టైల్లో వచ్చింది కదా, ఇది మాత్రం ఇలా స్ట్రైట్ లైన్స్లో వచ్చేస్తుంది. ప్యాటర్న్ మీరు చూడొచ్చు, ఇలా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ క్వాలిటీలో ఉంది. బ్లాక్ మీద ఈ డిజైన్ ఇంకా బాగా హైలైట్ అవుతుంది. లైట్ గోల్డెన్ జరీ, మరీ బెదిరి కొట్టేటువంటి ఆ గోల్డెన్ కూడా కాకుండా లైట్ గోల్డెన్ జరీకి సిల్వర్ జరీతో వస్తుంది, బ్లాక్ కలర్ కాంబినేషన్లో. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, నేను మీకు అవి కూడా చూపించేస్తాను. సేమ్ ప్రైస్, ఇది కూడా 3200 రూపీస్లోనే వచ్చేస్తుంది. బ్లాక్ అండ్ then same దీంట్లో కూడాను ఎల్లో కలర్ సో వన్ మోర్ డిజైన్ ఇది. సో దీంట్లో వన్ మోర్ కలర్ వచ్చేసరికి మరూన్. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి, ఇది పర్పుల్ కలర్ చూపిస్తాను. సో ఇది ఏంటంటే క్రాస్ కట్లో బాక్సెస్ స్టైల్లో వచ్చే చెక్స్ ఉంటుంది కదా, ఆ స్టైల్లో వచ్చింది డిజైన్. చాలా బాగుంది. అంటే మూడు కూడా డిఫరెంట్ వీవింగ్ ఉంది, బట్ ఫ్యాబ్రిక్ సేమ్ ఇలా వచ్చేస్తుంది. సేమ్ ప్రైస్ అండి, ఇది కూడా 3200 రూపీస్లోనే వచ్చేస్తుంది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది పర్పుల్ షేడ్ చూసాం కదా, and next colour green. So A colour ఏ డిజైన్లో కావాలో పర్టికులర్గా స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టేయండి. గ్రీన్ కలర్ అండ్ then ఇది బ్లాక్. సో టోటల్గా ప్రతి దాంట్లో కూడా 4 4 కలర్స్ ఈచ్ ఉన్నాయి. ప్రైస్ ఓన్లీ 3200 రూపీస్. నచ్చిన కలర్ నచ్చిన డిజైన్లో స్క్రీన్ షాట్ పెట్టండి. సో ఈ స్టాక్ అనేది మనకి ప్రజెంట్ రెడీగా ఉంది షాప్లో. మీరు ఎప్పుడు ఏ టైంలో వచ్చినా కూడా ఓపెన్ ఉంటుంది. మంచిగా చూసుకొని సెలెక్ట్ చేసుకొని ఫ్యాబ్రిక్ ఫీల్ అయ్యి పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వెరైటీలో నెక్స్ట్ వెరైటీ అండి, మనం ఇది బనారస్ జార్జెట్లో చూస్తున్నాము. సో ఫ్యాబ్రిక్ కూడా చూడొచ్చు, వెరీ లైట్ వెయిట్లో ఉంది అండ్ వీవింగ్ వచ్చిందనమాట. సో ఒక స్టైల్ మనకి జార్జెట్ అనగానే కొంచెం ఫ్యాన్సీగా అనిపిస్తుంది, బట్ ఈ వీవింగ్ అంతా చూడగానే మంచి ట్రెడిషనల్ లుక్ అనేది వచ్చేస్తుంది. కలర్ కూడా నేనైతే పిక్ చేశాను, మంచి పింక్కి కింద బార్డర్ పర్పుల్లో ఇచ్చారు. సో కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. బనారస్ జార్జెట్లో అనమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఉంది. ఇది పళ్ళు పాట అండి, అంటే చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. మరీ వీవింగ్ ఎక్కువ ఎక్కువ కాకుండా బార్డర్ టూ సైడ్స్ హైలైట్ చేశారు. అండ్ ఆల్సో మనకి పళ్ళు పాటు కూడా చాలా సింపుల్గా ఇచ్చేశారు. దీనికి బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది. సో అగైన్ బ్లౌజ్ని హైలైట్ చేశారు. బ్లౌజ్ మీద మనకి ఎలా అయితే వీవింగ్ వచ్చిందో బార్డర్లో, సో అదంతా కూడా బ్లౌజ్కి వచ్చేస్తుంది. ఇలా ఉంటుందండి శారీ లుక్ అయితే మాత్రం. మంచి పింక్కి వైన్ కలర్ షేడ్లో ఇచ్చారు. Price only 2800 rupees. So దీంట్లో కూడా 3 మోర్ కలర్స్ ఉన్నాయి, చూసేయండి అవి. సో ఇది మనకి బ్లాక్కి కింద మెహందీ గ్రీన్ వచ్చేస్తుంది. And mehndi green with purple colour, light green and dark green, super colours అండి. సో ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కట్టుకున్నా కూడా రిచ్ లుక్ అలా వచ్చేస్తుంది, అంటే అఫీషియల్ లుక్ కూడా వస్తుంది అనమాట. Only 2800 rupees. So next అదే ఫ్యాబ్రిక్లో అండి, బనారస్ జార్జెట్లోనే, కాకపోతే ఇది మనకు ఆల్ ఓవర్ వీవింగ్ అనేది స్టైల్ కొంచెం చేంజ్ అయింది. ఆల్ ఓవర్ కూడా చిన్న చిన్న లైన్స్ వచ్చాయి అండ్ కింద బార్డర్లో మొత్తం కూడా ఫ్లోరల్స్లో వచ్చేస్తుంది, మొత్తం జరీ ఫ్లోరల్స్ వచ్చేస్తుంది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను, సో ఐడియా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మనకి వీవింగ్ అంతా కూడా కంటిన్యూ అవుతుంది. అండ్ పళ్ళు పాటు కూడాను చాలా సింపుల్గా హైలైట్ చేశారు కాంట్రాస్ట్ కలర్ తోటి. ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్.
సో బ్లౌజెస్ మాత్రం చాలా గ్రాండ్గా ఇచ్చారు. సో మళ్ళీ వేరే బ్లౌజెస్కి వెళ్ళకుండా ఇవి కుట్టించుకుంటేనే మనకు ఒక 5000 లుక్ సారీ అయిపోతుంది, అంత గ్రాండ్గా ఇచ్చారు. ఇది ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 3100 రూపీస్ ఇలా ఉంటుంది. దీంట్లో కూడా మంచి కలర్స్ ఉన్నాయి, again pink and purple. So ఇందాక వచ్చే ఏవైతే కలర్స్ వచ్చాయో అవే కలర్స్ దీంట్లో కూడా రిపీట్ అవుతున్నాయి. ఇది ఇందాక లేదు, ఇది మరూన్కి కింద గ్రీన్ కలర్ వచ్చేస్తుంది. టోటల్ 4 కలర్స్ ఉన్నాయి, only for 3100 rupees. So next variety వచ్చేసరికి మనకి ఇవి ఆర్గాన్జా ఫ్యాబ్రిక్లో ఇవి. సో ఆర్గాన్జాలో ఇప్పుడు మనకి డ్రెస్సెసే కాదు శారీస్ కూడా చాలా వచ్చాయి. ఆర్గాన్జాలో ఫ్యాన్సీవి చూసుంటాము, బట్ ఇది వచ్చేసరికి మొత్తం కూడా వీవింగ్లో వస్తుంది. అంటే ఒక ఎథనిక్ ఫీల్ అనేది వస్తుంది అనమాట ఈ శారీలో. కింద బార్డర్ చూడండి, మనకి లోటస్ స్టైల్లో డిజైన్ చేశారు వీవింగ్, అండ్ ఆల్ ఓవర్ కూడాను ఫ్లవర్స్ వచ్చాయి. అంటే లోటస్ ఫ్లవర్స్ స్టైల్లో వీవింగ్ వచ్చేస్తుంది. పైన కింద సేమ్ లెంది సాటిన్ స్టైల్లో బార్డర్ ఇచ్చారు. ఓపెన్ చేద్దాము. వా, పళ్ళు చాలా బాగుంది. సిల్వర్ అండ్ గోల్డెన్ జరీతో ఇచ్చేసారు, హైలైట్ చేశారు పళ్ళు పార్ట్. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్. బ్లౌజ్ మొత్తానికి కూడాను మనకి ఇలా వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు ఆర్గాన్జాలోనే, బట్ బార్డర్ వస్తుంది. ఇది చాలా బాగున్నాయండి. సో మీరు డిఫరెంట్ అకేషన్స్కి కట్టుకోవచ్చు. పెళ్ళిలో ఏదైనా 4-5 అకేషన్స్ ఉంటే, ఈవెంట్స్ ఉంటే ప్రతిదానికి ఒక్కొక్క ఫ్యాబ్రిక్లో కట్టేసుకోవచ్చు. ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసరికి 5000 రూపీస్. సో దీంట్లో కూడాను మంచి కలర్స్ ఉన్నాయి. అండ్ మనకి అగైన్ అంతా కూడా డిజైన్ మారుతూ ఉంది, అంటే క్యాటలాగ్ పీసెస్ లాగా అనమాట. సేమ్ ఫ్యాబ్రిక్లోనే డిఫరెంట్ వీవింగ్ ఉంది. ఇది one more same organza, border change అవుతుంది. సింపుల్గా కడీ స్టైల్లో బార్డర్ ఇచ్చారు, కింద ప్లెయిన్ బార్డర్ అండ్ ఇదంతా కూడా వీవింగ్, సిల్వర్ అండ్ అలాగే గోల్డెన్ జరీతో వస్తుంది. One more pink, light pink pastel షేడ్లో ఉంది, చాలా బాగుంది, ఎలిగెంట్ లుక్ వస్తుంది కట్టుకుంటే. వన్ మోర్ సేమ్ దీంట్లోనే ఇది వచ్చేసరికి పిస్తా గ్రీన్, సేమ్ డిజైన్. మనం ఇక్కడ చూస్తున్నాం కదండి ఈ గ్రీన్, దీంట్లో one more colour. So shop అయితే ఆంజనేయ నగర్కి మనకి రెయిన్బో విస్టాస్కి వెరీ నియర్ బై ఉంటుందండి. సో మీరైతే తప్పకుండా రండి, విజిట్ చేయండి, because multiple options మీకు దొరికేస్తాయి ఇక్కడ. సో ఇప్పుడు చూసినవన్నీ ఆర్గాన్జా కదా, మనం నెక్స్ట్ వచ్చేసరికి టిష్యూస్ చూసేద్దాము. సో నెక్స్ట్ మనం టిష్యూస్లో చూద్దాము. ఇప్పుడు టిష్యూ అయితే మోస్ట్ ట్రెండింగ్ కదా, దాంట్లో మనకి ఏంటంటే కొంచెం వీవింగ్ స్టైల్లో వచ్చాయి, చూద్దాం. లైట్ గ్రీన్ కలర్ ఇదైతే, అండ్ ఆల్సో ఇది చూసారా కింద మంచి స్కాలప్ బార్డర్ వచ్చింది. సో చాలా ట్రెండీగా కూడా ఉంది డిజైన్ అయితే మాత్రం. సో ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళని కట్టుకోవచ్చు, అదైతే నేను గ్యారంటీగా చెప్పగలను. సో ఓపెన్ చేసేద్దాం.
టిష్యూ అండ్ వీవింగ్ ఉంది, దానికి మళ్ళీ కింద స్కాలప్ బార్డర్ ఇచ్చారు ఫ్లోరల్స్లో. చూడండి ఎంత బాగుందో బ్లౌజ్. సారీ, ఇది పళ్ళు పాట అనమాట. పళ్ళు పాట మనకి ఈ విధంగా వస్తుంది. పళ్ళుకి కూడా మొత్తం స్కాలప్ ఇచ్చేసారు. Light weight, all over sari అంతా మనకి ఇలా వస్తుంది. ఇది ఆల్ ఓవర్ శారీ అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడాను మొత్తం ఫ్లోరల్స్లో వచ్చేసాయి. ఏదైతే బార్డర్లో ఇచ్చారో అదే మనకి ఫ్లోరల్స్లో వచ్చేస్తుంది. Light colour, only price 3500 rupees. So దీంట్లో మల్టిపుల్ ప్రింట్స్ ఉన్నాయన్నమాట, క్యాటలాగ్ అనే చెప్పచ్చు. నేను మీకు చూపిస్తాను అవి. సో ఇలా పెడుతున్నాను, మీకు లైక్ స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదా ఏదైనా క్లియర్ పిక్ కావాలన్నా కూడా మనకి ఇక్కడ నెంబర్ డిస్ప్లే చేస్తాం కాబట్టి ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయినా మీకు షేర్ చేస్తారు. సో ఇది వన్ వెరైటీ, ఇక్కడ నేను మీకు ఇలా పెడతాను చూడండి. సో ఇది వన్ మోర్. ప్రతిదానికి బార్డర్ చేంజ్ అవుతుంది అండ్ ఆల్సో మధ్యలో ప్రింట్ కూడా చేంజ్ అవుతుంది. మంచి కలర్స్ ఉన్నాయి. సో వీటిలో ఏదైనా కానీ same price. All over India shipping కూడా ఉంటుంది. సో మీరు షిప్పింగ్ కూడా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి green with pink border. And next one pink with green border. చూసారా ఒక్క టిష్యూలోనే ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, ఫ్లోరల్స్ కానివ్వండి ఇవన్నీ ఇలా. సో ఓన్లీ టిష్యూలోనే మనం ఫ్లోరల్స్లో చూస్తూ ఉన్నాము అండ్ ఆల్సో బుటీస్లో ఇదొక స్టైల్. వీటిలో ఏది పిక్ చేసుకున్నా ఓన్లీ 3500. నెక్స్ట్ వన్ చూస్తున్నాము. సో మనం ఇది వచ్చేసరికి క్రష్డ్ టిష్యూ అండి. All over the sari crushed వస్తుంది. అండ్ మెయిన్ హైలైట్ వచ్చేసరికి బార్డర్, ఫుల్లీ స్కాలప్ బార్డర్ వస్తుంది. అండ్ ఆల్సో ఎంబ్రాయిడరీ వర్క్, మొత్తం శారీ అంతా కూడా ఇలానే వస్తుంది. అండ్ మీకు మధ్యలో కూడా ఇలా బుటీ స్టైల్లో వచ్చేస్తే ఓపెన్ చేద్దాము, క్లియర్గా చూపిస్తాను. సో ఇలా ఉంటుందండి. మంచి కలర్ కూడా చూపిస్తున్నాను మీకు ఓపెన్ చేసేసి. ఇలా ఉంటుంది. Very light weight but crushed ఉంటుంది ఆల్ ఓవర్ the sari. కట్టుకుంటే మాత్రం భలే లుక్ వస్తుంది. మొత్తం పైన కింద కూడా బార్డర్, స్కాలప్ బార్డర్ వస్తుంది, కట్ వర్క్ అండ్ మధ్యలో అంతా బుటీస్. సో ఇదేంటంటే మనకి యాక్చువల్గా శారీ ఇలా ఉంటుంది. సో కింద మనకి బుటీస్ వచ్చేస్తాయి. ఇదైతే లుక్ అనమాట కట్టుకున్న తర్వాత. పళ్ళుకి మాత్రం మనకి పైన కింద మొత్తం ఏ బుటీస్ వచ్చేస్తాయి ఇలాగా. ఇది పళ్ళు పార్ట్ అండ్ ఇది శారీ రన్నింగ్. అండ్ ఫ్లోరల్స్లో బ్లౌజ్ ఇచ్చారు, నేను మీకు ఒకసారి చూపిస్తాను. యా, ఇది బ్లౌజ్. సో టోటలీ డిఫరెంట్గా ఇచ్చారు, ఫ్లోరల్స్లో తీసుకున్నారు బ్లౌజ్ మాత్రం. అగైన్ బ్లౌజ్కి కూడా మనకి ఈ విధంగా కట్ వర్క్ స్కాలప్లో వచ్చేస్తుంది.
హకోబా స్టైల్లో వస్తుంది అనమాట. సో ప్రైస్ ఓన్లీ 3000 రూపీస్ ఇది. చూస్తున్నారు కదా, మంచి క్రష్డ్ లైట్ వెయిట్ షైనీగా కూడా ఉంది. దీంట్లో కూడా మనకి కలర్స్ ఉన్నాయండి. ఇదో yellow colour and then purple. So again కింద ఫ్లోరల్స్ కొంచెం మారుతుంది. ఇది one more. Total 4 colours available, only 3000 price రేంజ్లో. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకి ఇది షిఫాన్లో. షిఫాన్లో ఇది కూడా కట్ వర్క్ వస్తుందండి, బట్ ఫాలింగ్ అనమాట ఫ్యాబ్రిక్ అంతా కూడా. Very light weight again. Sari కూడా ఓపెన్ చేస్తున్నాను. ఇలా ఉంటుంది శారీ అంతా, మొత్తం వీవింగ్ అండి. సో మనకి ఇది మెషిన్ వర్క్ అనమాట, మొత్తం కట్ వర్క్ వస్తుంది, మధ్యలో బూటీస్ కానివ్వండి, మొత్తం మెషిన్ వర్కే. ఇది పళ్ళు, మెయిన్ పళ్ళు. పళ్ళుకైతే మనకి కట్ వర్క్ చూసుకోవచ్చు, ఫ్యాన్సీగా చాలా బాగుంటుంది. సో స్పెషల్ అకేషన్స్కి వేసుకోవచ్చు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి సో రన్నింగ్లో ఉంటుంది, రన్నింగ్ బ్లౌజే. హ్యాండ్స్కి మాత్రం మనకి బార్డర్ వచ్చేస్తుంది. ఓన్లీ 3500 రూపీస్ రేంజ్ ఇది. లైట్ ప్యాస్టల్ షేడ్స్లో వచ్చే, ప్యాస్టల్ కన్నా కానీ డస్టీ షేడ్స్ అని చెప్పొచ్చు, న్యూడ్ కలర్స్ అంటాం కదా, సో అవి బ్లూ కలర్. అండ్ సో ఇది వచ్చేసరికి అగైన్ వర్క్ మారింది, సేమ్ ఫ్యాబ్రికే, కొంచెం పెద్ద రోజెస్ వచ్చాయి స్కాలప్లో, చాలా బాగుంది. అండ్ దాంట్లోనే లైట్ ఇంకొక colour green. So first open చేసిన డిజైన్లోనే ఇది పింక్ షేడ్, కొంచెం న్యూడ్ కలర్స్ అనమాట. సో మనకి బ్రైట్ కలర్స్ కాకుండా కొంచెం డల్ ఫినిషింగ్లో వస్తాయి. ఇది ఇట్లా ఈ ప్యాటర్న్లో ఏదైనా కానీ 3500 రూపీస్. సో మనము ఇక్కడ కొండపల్లి శారీస్ అనగానే హ్యాండ్లూమ్స్ కూడా చాలా ఫేమస్ అండి. డిఫరెంట్ వెరైటీస్ హ్యాండ్లూమ్స్లో కూడా తెస్తూ ఉంటారు, because handlooms కంటూ ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది కదా ప్రతి ఒక్కరి వార్డ్రోబ్లో. నేను మీకు అవి చూపించబోతున్నాను. బట్ ఈ రేంజ్ అనేది వెరీ రీజనబుల్ అఫోర్డబుల్ ప్రైస్లో వచ్చేస్తాయి. నేను చూపించేవన్నీ కూడా 600 700 ఈ రేంజ్లోనే ఉంటాయి. Because మనం ఇప్పటి వరకు చూపించినవి కొంచెం హై బడ్జెట్ చూపించాం కదా, అరౌండ్ 3000 అట్లాగా. సో మాకు కొంచెం లో బడ్జెట్లో కూడా కావాలి అంటుంటారు కాబట్టి వాళ్ళని సాటిస్ఫై చేయడానికి కూడా కొన్ని డిజైన్స్ చూపిస్తున్నాను. ఇవి చూపించేవన్నీ 600 700 ఇదే రేంజ్లో ఉంటాయి. ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీసే. సో నేను మీకు ప్యాటర్న్కి ఒకటి ఓపెన్ చేస్తున్నాను, స్క్రీన్ షాట్ పెట్టేసేయండి వాట్సాప్లో, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో ఇదైతే మాత్రం టోటలీ ఇలా హ్యాండ్ పెయింటింగ్ స్టైల్లో వచ్చేస్తుంది, all over the sari handloom అనమాట, ప్యూర్లో వస్తుంది ఫ్యాబ్రిక్. ఓన్లీ ప్రైస్ 600 700 అలానే ఉంటుంది. మీరు వాట్సాప్లో రీచ్ అవ్వచ్చు, లేదా షాప్కి వచ్చి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. దీంట్లోనే మనకి one more colour green, dark green, చాలా బాగుంది కలర్ అయితే. ఇప్పుడు ఇవి బాగా ట్రెండ్ అవుతున్నాయి. సో ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, మీరు ఎక్కడైనా చూడొచ్చు హ్యాండ్లూమ్ శారీస్. సో ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు కట్టుకొని కూడా రీల్స్ అలా చేస్తున్నారు.
సో ఇవన్నీ కూడా హ్యాండ్లూమే ఇలా వచ్చేస్తాయి. నేను ఇలా పెట్టేస్తున్నాను, మీరు స్క్రీన్ షాట్స్ తీసుకోండి. ఏమైనా క్లియర్ పిక్చర్ కావాలన్నా కూడా వాట్సాప్లో షేర్ చేస్తారు, విజిట్ చేయొచ్చు. సో ఇది ఆంజనేయ నగర్ మూసాపేట అండి. ఇది రెయిన్బో విస్టాస్కి వెరీ నియర్ బై ఉంటుంది షాప్ అయితే. వన్ మోర్ కలర్, చాలా బాగుంది ఈ కలర్ కూడా. ఇవన్నీ హ్యాండ్లూమే. సో నేను ఇది ఒకసారి ఓపెన్ చేస్తాను. So all over the sari ఇలా ఉంటుంది. మంచి కలర్, చెప్పాలంటే చాలా బాగుంది కలర్ కాంబినేషన్. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇది ప్లెయిన్లో వస్తుంది బ్లౌజ్. మీరు సింపుల్ వర్క్ అలా అయినా బ్లౌజ్ అనేది మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది.
సో
ఆల్ ఓవర్ సారీ చాలా బాగుంది, సింపుల్ అండ్ ఎలిగెంట్ అని చెప్పచ్చు. అండ్ వన్ మోర్ వచ్చేసరికి కలంకారీ స్టైల్లో ఇది ఇలా ఉంటుంది. నేను మీకు ఇలా పెట్టేస్తున్నాను. సో అన్నీ కూడా ఆల్మోస్ట్ ఇదే ప్యాటర్న్స్లో ఉంటాయి దగ్గర దగ్గరగా. ఓన్లీ 500 రూపీస్ ఈ శారీ. చాలా బాగుంటుంది. ఏ రూపాయలైనా కట్టుకోవచ్చు మీరు. ఈవెన్ తర్వాత ఒకటి రెండు సార్లు కట్టుకున్న తర్వాత డ్రెస్ లాగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇది టూ షేడ్స్లో వచ్చింది, గ్రీన్, డార్క్ గ్రీన్కి పింక్. పళ్ళు పాటిది ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చేస్తుంది. అండ్ ఇవి వచ్చేసరికి వన్ మోర్ అండి హ్యాండ్లూమ్స్లోనే. ఇది వచ్చేసరికి పళ్ళు అండ్ ఆల్ ఓవర్ the శారీలా ఉంటుంది, చిన్ని బార్డర్ తోటి zari border. Next colour and next variety అండి ఇది. ఇవి కూడా హ్యాండ్లూమ్లోనే మొత్తం కూడా మనకి ఇది పెయింటింగ్ వస్తుంది అనమాట, హ్యాండ్ పెయింటింగ్ స్టైల్లో. మంచి కలర్ వైన్ షేడ్లో అండ్ దాంట్లోనే గ్రీన్. ఇవన్నీ కూడా 500, 600, 700 ఇదే రేంజ్లో ఉన్న ఈ పర్టికులర్ అంతా కూడా హ్యాండ్లూమ్స్. సో బ్యాక్ సైడ్ కనిపిస్తుంది ఇక్కడ, ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్సే అండి. సో ఇవి శాంపుల్ మాత్రమే మనం చూపించింది, because అన్నీ కవర్ చేయలేం కాబట్టి. ఇవన్నీ కూడా అదే రేంజ్లో ఉంటాయి దాదాపు 500 నుంచి స్టార్టింగ్ చేసుకొని ఇంకా మీకు ఫ్యాబ్రిక్ని బట్టి డిజైన్ని బట్టి కొంచెం వేరియేషన్.
నెక్స్ట్ ఉంటుంది.
హ్యాండ్లూమ్స్లో మనం ఇప్పుడైతే బడ్జెట్లో చూస్తున్నాం కదా, అండ్ ఇవి కొంచెం ప్రీమియంలో వస్తాయండి. So fabric wise designs wise కూడాను. సో ఒకసారి చూద్దాం. జామ్దాని అంటాం కదా, సో అదనమాట వీవింగ్ కానీ అంతా మంచి కలర్ సీ గ్రీన్లో వస్తుంది అండ్ లైట్గా వీవింగ్ ఉంది వైట్ కలర్ తోటి, చాలా బాగుంది. సో ఇవన్నీ మనకి ప్రైస్ 2500 నుంచి 4000 మధ్యలో ఉంటాయి. దీంట్లో కూడా మంచి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసరికి మనకి స్కిన్ కలర్లో వస్తుంది. కట్టుకున్నా కూడా లుక్ అలానే వస్తుంది అనమాట, అంత బాగుంది. అండ్ ఇది వన్ అసలు ఇది నాకు తెలిసి ఒక 100 గ్రామ్స్ 200 గ్రామ్స్ ఉంటుందేమో, అంత లైట్ వెయిట్లో ఉంది సారీ. ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా వీవింగ్ ఉంటుంది. సో నేను మీకైతే ఓపెన్ చేస్తాను ఒక్కసారి ఫ్యాబ్రిక్ అనేది. ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఇవైతే. ఇది ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. అండ్ మనకి ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండ్ ఇది పళ్ళు పార్ట్.
ఏమైనా డౌట్ ఉన్నా కూడా మీరైతే విజిట్ చేయండి షాప్కి. ఇలా ఉంటుంది. ఇవన్నీ 25 నుంచి 4 మధ్యలో ఉంటాయి ప్రైస్ వచ్చేసరికి. అండ్ ఇదైతే ప్యూర్ కాటన్, దాంట్లోనే ఇంకొంచెం డిజైన్ చేంజ్ అనమాట. సో నేను మీకు అన్నీ ఇలా పెడుతున్నాను, మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అడగండి. అండ్ దాంట్లోనే ఇది వన్ మోర్. ఇప్పుడు ఓపెన్ చేసాం కదండి, దాంట్లో కలర్ కాంబినేషన్ ఇది. అండ్ నెక్స్ట్ ఇది ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ అయితే, మంచి కాటన్లో హ్యాండ్లూమ్, మొత్తం కూడా వీవింగ్ ఉంటుందన్నమాట. ఇలా ఆల్ ఓవర్ the sari ఇది. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్. అండ్ పళ్ళు పార్ట్ బ్లౌజ్ అనేది మనకి రన్నింగ్లో వచ్చేస్తుంది వైట్ కలర్లో. రేంజ్ ఇవన్నీ 25 నుంచి 4000 మధ్యలో ఉంటాయి ఇవన్నీ కూడా. బట్ ఫ్యాబ్రిక్ అయితే లిటరల్లీ చాలా స్మూత్ ఉంది. దీంట్లోనే ఇది one more colour pink and ఇది వన్ మోర్. సో ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ దీంట్లో. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొన్ని కాటన్స్లో చూద్దాము, ప్యూర్ కాటన్స్లో ఇవైతే. ఇదంతా కూడా సో మొత్తం వీవింగేనండి, ఫ్యాబ్రిక్లోనే వీవింగ్ వచ్చేస్తుంది. సో ఎన్నో వెరైటీస్ ఉన్నాయన్నమాట కాటన్స్లో, పట్టూస్లో, ఫ్యాన్సీస్లో ఇట్లాగా. దీనికి అగైన్ పళ్ళు పార్ట్. సో ఇది పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ లేదండి దీనికి. సో మనకి పళ్ళు పార్ట్ అండ్ మీరు విడిగా ఏమన్నా ఈ మ్యాచింగ్లో ఏ బ్లౌజ్ తీసుకున్నా కూడా సెట్ అయిపోతుంది బయట. సో దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, మీకు ఇక్కడ పెడుతున్నాను, స్క్రీన్ షాట్స్ తీసుకోండి కలర్స్ ఏమైనా కావాలి అంటే. అండ్ ఇవన్నీ కూడా కలర్సే, ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్సే. మీరు జస్ట్ స్క్రీన్ షాట్స్ పెట్టేయచ్చు వాట్సాప్లో. సో డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయి ఇవన్నీ. చూస్తున్నారు కదా, చాలా కలర్స్ ఉంటుంది, దాదాపు 10 కలర్స్ ఉన్నాయి దీంట్లోనే. ప్రైస్ రేంజ్ కూడాను మనకి 3-5 అలా ఉంటుంది అనమాట. మీరు వాట్సాప్ చేయండి ప్రైసింగ్ కోసం. సో ఫ్లాట్ 40% ఆఫ్లో వచ్చేసారు. మనకి ఇప్పుడు ఆషాఢం అండ్ శ్రావణం నడుస్తుంది కదా, సో వీటికి సంబంధించినటువంటి ఆఫర్ ఇది. ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి శారీస్, వీటన్నిటి మీద ఆఫర్ ఉంది. సో వీటిలో డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి మనకి, పట్టు ఉన్నాయి, ఫ్యాన్సీగా ఉన్నాయి, డోలా సిల్క్ అనేసి, కాటన్ అనేసి, జార్జెట్ అనేసి, టస్సర్, ఇవన్నీ పర్టికులర్గా వీటి మీద కూడా మంచి ఆఫర్ అయితే రన్ అవుతుంది. 20% ఆఫర్ ఉంది ఈ పర్టికులర్ టస్సర్ మీద. అండ్ ఇటు సైడ్ వచ్చేసరికి మనకి 40% రన్ అవుతుంది. వీటిలో కూడా అగైన్ డిఫరెంట్ కాటన్లో ఉన్నాయి, జార్జెట్ అనేసి, కాటన్ అనేసి, ఇంకా అన్ని ఫ్యాబ్రిక్స్ మీద అయితే ఉన్నాయి. మీరైతే విజిట్ చేయండి షాప్కి. సో ఇలాంటి మంచి మంచి శారీస్ మీకు మంచి ఆఫర్లో వచ్చేస్తాయి. సో అగైన్ శారీస్తో పాటు మనకి కుర్తీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. Kurtis sets and dress materials కూడా ఉన్నాయి. బట్ ఎస్పెషల్లీ కుర్తీస్ మీద అయితే మంచి ఆఫర్ అయితే రన్ అవుతుందండి. ఓన్లీ 550 రూపీస్ ఇవి.
వీటిలో కూడా ఇవన్నీ కూడా కలర్స్ అండ్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉన్నాయి. విజిట్ అయితే చేయండి, ఈ ఆఫర్ మీరు అవైల్ చేసుకోవాలి అనుకుంటే. సో ఇవే కాకుండా ఆఫర్లోవే కాకుండా మనకి ఫ్రెష్ స్టాక్ కూడా ఉంది ఇక్కడ. చూస్తున్నాం కదా, ఇవన్నీ కూడా డిఫరెంట్ మెటీరియల్స్ అండి. సో డిఫరెంట్ సెట్స్ అనమాట. ఆలియా కట్ డ్రెస్సెస్ చినాన్స్లో వస్తున్నాయి ఇప్పుడు ట్రెండింగ్. ఇవన్నీ పార్టీవేర్ సెట్స్ ఇవి. బాటమ్, దుప్పట్టా అండ్ అలాగే కుర్తీ వస్తుంది. వీటిలో మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో మనం శాంపుల్గా ఒకసారి చూపించేస్తున్నాం అంతే. ఇదిగోండి, ఇవన్నీ కూడా సెట్స్, కాటన్ సెట్స్ ఇవి. అండ్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి కాట్ సెట్స్ ఉన్నాయి, కొంచెం ప్రీమియంగా అనమాట, పార్టీవేర్ లుక్లో. ఇవన్నీ ఫ్రెష్ స్టాక్. ఇందాక చూపించినవేమో ఓన్లీ ఆఫర్లో ఉన్నాయి. అండ్ ఆల్సో వీళ్ళ దగ్గర ఇవే కాకుండా dress materials, so handloom dress materials అండి ఇవన్నీ. చాలామంది మనకి సోషల్ మీడియాలో కూడా అడుగుతూ ఉంటారు కదా, మాకు హ్యాండ్లూమ్లో పర్టికులర్గా కావాలి డ్రెస్ మెటీరియల్స్ అనేసి. సో ఇది దుప్పటా అండ్ ఆల్సో టాప్ వస్తుంది వీటికి. అండ్ ఒక్కటి చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది అనేసి ఐడియా కోసం. ఇది మనం కుర్తీలాగా డిజైన్ చేసుకోవచ్చు. మంచి గ్రీన్ కలర్ అండ్ ఇది దుప్పటా. వన్స్ పీస్ రెడీ అయిన తర్వాత మంచి లుక్ వస్తుంది దుప్పటా. సో బాటమ్ మనకి ఏదైనా కానీ క్రీమ్ are what ever వీటి మీద మ్యాచ్ అయ్యేది వేసేసుకోవచ్చు. లుక్ మాత్రం భలే ఉంటుంది. ఇవన్నీ కూడా దీంట్లోనే కలర్స్ అనమాట.
కలర్ ఇవన్నీ కూడా.
ఇక్కడ ఉన్నాయి కూడా కలర్ కాంబినేషన్స్ అండ్ ప్యాటర్న్స్ కూడా వేరు వేరుగా ఉంటాయి. మీరు షాప్కి విజిట్ చేస్తే అన్ని కూడా చూసుకోవచ్చు క్లియర్గా, because మనం కొన్ని కొన్ని మాత్రమే వీడియోలో కవర్ చేయం కాబట్టి మీకు శాంపుల్గా కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. So visit store and purchase.